నేర్చుకోవాలా, సాత్వికత రావాలా. ఏం రావాలంటమ్మా? ఏం రావాలి? ఎప్పుడు వచ్చిందంట? కాడెత్తుకుంటే కదా సాత్వికం వచ్చేది. ఆయన కాడెత్తుకుంటే కదా దీన మనసు వచ్చేది. ఇప్పుడు ఏ మనసు వచ్చింది? గర్వం మనసు వచ్చింది. నాకేంటి 4 సెవర్లు ఉంది, నాకేంటి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు, నాకేంటి నాకు బండెడు బలగం ఉంది. గర్వం వచ్చేసింది. ఈ కాడి కింద ఉండాలంటే కష్టాలు, ఏడ అన్ని కంట్రోలు, అన్ని కండిషన్లు, చెప్పు దెబ్బ చాట దెబ్బ అన్నట్టు, చేతి దెబ్బ గోడ దెబ్బ అన్నట్టు అన్ని ఇబ్బందులే, అన్ని క్రమాలే. ఈ కట్టుబాట్లన్నీ మనం యాడ్ చేస్తాం. ఇన్ని నిబంధనలు, అన్ని కంట్రోళ్ళు, అన్ని కట్టుబాట్లు అంటే నేనేడ ఉంటాను? హల్లెలూయా. యేసు ప్రభు మళ్ళా నలిగి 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 విశ్రాంతి లేక కలవరం పడుతుంటే ఆయన పిలుస్తున్నాడు. ఏమని? నా యొద్దకు రా. హల్లెలూయా. పిలువ, ఆ చెయ్యి చూపించు, చెయ్యి చూపించి రమ్మని పిలువ. హల్లెలూయా. నా కాడి ఎత్తుకో. మళ్ళీ చదువు. నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోను, అప్పుడు మీ ప్రాణానికి విశ్రాంతి దొరుకును.
నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను
ఎలయనగా నా కాడి సులువుగా ఉంటుంది. ఇది ఈ కాడి బరువు తేలిగ్గా ఉంటుంది.
నా భారం తేలికగాను ఉన్నవి.
ఎందుకని సులువు? ఈ కాడి ఎందుకు బరువు లేదు, ఎందుకు తేలిక? ఎందుకంటే బరువంతా భరాయించేది ఆయనే. ఆసరాగా ఊరక ఆధారంగా నిలబడు అంతే. వద్దన్న దారికి వెళ్ళొద్దు, తినొద్దన్న గడ్డి తినొద్దు, చెయ్యొద్దన్న పని చెయ్యొద్దు. నా ఎనికిడితే వచ్చి నువ్వు చేయలేవుగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. రామారావుకి సుట్ట బీడీ సిగరెట్ అంటే ఇష్టం ఉండదు. హల్లెలూయా. నచ్చదు. మన సాల్మాన్ గారు ఎక్కాడు, నేను కూడా వస్తాను, పెద్దలు అద్దెకి పోయేద్దట, ఇద్దరం కలిసి అద్దెకి పోయేద్దాం పద అంటాడు. కొంచెం ఇక్కడ ఆగుతావా? ఏ అట్ట కాదు, నాకు కొద్దిగా అలవాటు ఉంది. ఏం అలవాటు ఉంది? పొట్లం కొద్దిగా చిచ్చి ఇట్ట టేసుకుని నోట్లు వేసుకుని ఉఫ్ ఉఫ్ అని పుప్పుకొని ఊసుకుని మళ్ళీ వస్తా. ఏ వెనక కూర్చుంటే నీకు నచ్చదుగా. హల్లెలూయా. ఏమంటే నీ వెనకీడితే నీ మోటార్ సైకిల్ మీద కూర్చొని ఏషాలు వేయాలంటే ఊరుకోగా. రామారావు గారి బండి ఎక్కితే ఎన్ని కంట్రోలు. హల్లెలూయా.
హల్లెలూయా. సెంటర్కి వెళ్ళాక బెదర బెదర రామారావు గారు కొద్దిగా ఆగు, నేను మళ్ళీ వస్తా. ఎందుకు? కొద్దిగా పని ఉందిలే. ఇక్కడికే పని ఉందంటాడు, ఇక్కడికి అంటాడు, కానీ సంగతి చెప్పడు. ఎక్కడికంటే సీసా తెచ్చుకోవటానికి. హల్లెలూయా. సాల్మాన్ గారు సీసా కొనుక్కొని జేబులో పెట్టుకోవడం, రైట్ రైట్ పద అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు తుఫు తుఫు వస్తుంటే ఏంటి బెదరు, ఏంది తింటున్నావు సాల్మాన్ గారు, డ్రమ్ము బాగానే కొడుతున్నావు, ఏంది ఊస్తున్నావు ఏంటిది అని. ఏం లేదులే, అది ఎప్పటి నుంచో అలవాటు, కొద్దిగా ఒక్కరు లేదులే, అరే సరే పద. సీసా ఓపెన్ చేసి వెనక తాగుతుంటే ఆయన ఎక్కినోడిని దింపేస్తాడేమో, ఎట చేయాలా? హల్లెలూయా. అనవసరంగా ఈయన బండి ఎక్కాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కాడి కింద ఉంటే ఈయన ఒప్పుకోడుగా. జారిపోయి మాట జారినా, ఏదన్నా పనిలో చెయ్యి జారినా, కాలు జారినా ఊరుకోడుగా. షో షో హలో ఏం చేస్తున్నా? లేదు లేదు, నా కాడి నువ్వు ఎత్తుకున్నావు కదా, ఇంక ఎదవేషాలు ఎంతనికి కుదరదు. నేను దీన మనస్సు గలవాడను, సాత్వికుడనని నేర్చుకో. నా కాడి నీ మీద ఎత్తుకుని నా యొద్ద నేర్చుకో. అప్పుడు కాడి ఎత్తుకుంటే హల్లెలూయా, ఇప్పుడు ఎట్ట జాగుద్ది? ఆ గేట్ దాకా పోయి రప్పండి, ఇద్దరు గేట్ దాకా పోయి రప్పండి. హల్లెలూయా. ఓయ్ బండి స్పీడ్ ఎక్కుతూ ఉంది, కొద్దిగా తగ్గు. హల్లెలూయా. కాబట్టి యేసయ్య కాడు ఎత్తుకుంటే యేసయ్య ఎక్కడ ఉంటాడో ఈ మనిషి అక్కడే ఉంటాడు. ఈ మనిషి ఎక్కడుంటే యేసు ప్రభు కూడా అక్కడే ఉంటాడు. యేసయ్య ఎన్నికిడితే ఉంటే ఎదవేషాలు ఎత్తానికి కుదురుద్దా? ఆయన చూస్తున్నాడు, ఊరుకో. హల్లెలూయా, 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 హల్లెలూయా. పక్కన అడగండి, యేసయ్య కాడి కిందనే ఉన్నావా? కాడి విడిచిపెట్టి ఇష్టానుసారంగా వెళ్తున్నావా? హల్లెలూయా, హల్లెలూయా. కాని పని చేశావా ఏం చేస్తాడు? యేసయ్య కాడు ఎత్తుకుని కూడా, ఆయన కాడి కింద ఉండి కూడా కాని పని చేశావా ఏం జరుగుద్ది? ఒక్కటి ముట్టికాయ పడుతాడు. అవునా కాదా? ఏంది నువ్వు చేస్తుంది? కొడతాడా కొట్టడా? కొడతాడు. హల్లెలూయా.
ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత సనుగుతున్నారు. ఏంది సనుగుతున్నావు? సనిగిన వాళ్ళు సనిగినట్టే సావు కొట్టేశారు, రాలిపోయారు అందరూ. సనిగి సనిగి చాలామంది దారిలోనే రాలిపోయారు. కాబట్టి సనిగితే ఊరుకోడు, కాని పని చేస్తే ఊరుకోడు. మోషే లాంటి గొప్ప భక్తుడిని కాని మాట ఒక్క మాట అంటే కనానులో కాలు కూడా పెట్టం, మోయాబు పర్వతం మీద ఇక్కడే చంపేసి దూతల చేత బూడ్చేసేస్తానని బూడ్చేసాడు. హల్లెలూయా. కాని మాట ఒక్క మాట మాట్లాడితే ఊరుకోవాలి. వెనకెడుతుంది ఎవరు? పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంలోను ఆయన ఉన్నాడు. ఉన్నాడు కాబట్టి తోడున్న దేవుడు, కాడి మోపిన దేవుడు ఊరుకోడు, కొడతాడు. హల్లెలూయా. చాలు వెళ్ళిపోండి. చప్పట్లు కొట్టండి వాళ్ళ కోసం. హల్లెలూయా. కాని మాట ఒక్కటంటే ఒప్పుకోవాలి. కాని పని, కాని పని అది మనకు తగదు. దేవుని బిడ్డలుగా, యేసును నమ్మిన వారిగా, యేసును వెంబడించే వారిగా అది మనకు తగదు అంటే చేశాడు ఒక ఆయన. అటు ఇటు చూసి బంగారం చూశాడు, ఆశ కలిగింది, తీసుకొచ్చి గుంటతో గుడారంలో గుంటలో పెట్టేశాడు. నష్టపోయాడా? లాభం తెచ్చుకున్నాడా? నష్టపోయాడు. అంటే కాని పని చేసినా ఊరుకోవాలా, కాని మాట మాట్లాడినా ఊరుకోవాలా. అక్కడక్కడ కొన్నిసార్లు మన జీవితంలో కూడా దెబ్బలు తగులుతాయి. ఎందుకని? దేవుడు ముట్టికాయేస్తాడు, దెబ్బ కొడతాడు. ఎందుకని? సావ కొట్టడానికి కాదు, కానీ సరి చేస్తానికి. పక్క వాళ్ళకి చెప్పండి, కాడి కిందే ఉండి కూడా కాని మాట మాట్లాడినా, కాని పని చేసినా దేవునికి ఇష్టం లేనిది చేస్తే దెబ్బ కొడతాడు. ఆలోచించుకుని వెనక్కి తిరగాల. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి శిక్షించు కుమారుడు ఏమవుతాడంట? తండ్రి తన్ను ప్రేమించే కుమారుణ్ణి శిక్షిస్తాడు, గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు, బుద్ధి చెబుతాడు. ఎందుకు దేవుడు శిక్షించాడు అంటే, తండ్రి వంటి దేవుడు మనల్ని శిక్షించాడు ఎందుకు అని అంటే సరిచేస్తానికి. తప్పొప్పులు అర్థం చేసుకుని, ఛీ, అది చేసిన కాడి నుంచే నా జీవితంలో ఇలాంటి కష్టాలు వచ్చినాయి, ఈ తప్పు చేసిన కాడి నుంచే నాకు ఈ బాధలన్నీ వచ్చినాయి, నేను ఈ పని చేయకుండా ఉండాల్సింది, దేవుని నమ్మిన తర్వాత నేను అట్లా చేయకుండా ఉండాల్సింది, అనవసరంగా చేశా, ఆ మాట నేను అనకుండా ఉండాల్సింది, అనవసరంగా నేను అన్నా అని పశ్చాత్తాపడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన అంటున్నాడు, నా కాడి మీ మీద ఎత్తుకోండి, నేను సాత్వికుడును, దీన మనసు కలిగిన వాడిని. ఆ సంగతి నేర్చుకోండి, అప్పుడు మీకు విశ్రాంతి దొరుకుతుంది. హల్లెలూయా. ఏదైతే నిన్ను కలవరపరుస్తుందో, యేసయ్య కాడి కిందకి ఎప్పుడైతే వచ్చావో, కాడి ఎత్తుకుని కంట్రోల్లో ఎప్పుడైతే ఉంటావో, అక్కడి నుంచి నిన్ను కలవరపరిచేది ఏది అని ఎదురుగా ఉండనీయడు. ఆమేన్. చప్పుడు కొడదాం. ఏదైతే ప్రాణానికి విశ్రాంతి లేకుండా చేసిందో, ఏ సమస్య అయితే నీ ఎదురుగా నిలబడి నిన్ను నిద్ర లేకుండా, యాలకంత అన్నం కూడా తిననీయకుండా, మనశ్శాంతి లేకుండా ప్రాణం విసుగు చెందేటట్టు చేసిందో, ఆ సమస్యని అట్లాగా తీసి అట్లాగా అవతల వేసేస్తాడు. ఏంటంటారు చూశారు, కొండలాగా వచ్చింది, ఎట్టపోయిందంట, మనసులాగా కరిగిపోయింది, ఓరనైపోయింది. అమ్మో ఏమైద్దో, ఈ సమస్య వచ్చింది, ఎట్టయిద్దో, ఎంత బాధ వచ్చింది, ఎంత రోగం వచ్చింది, ఏమైద్దో, ఏం తేరుకుంటాము, తగ్గుతో తగ్గదో. హల్లెలూయా. కొండలాగా పర్వతంలాగా కనపడే నీ సమస్యని సునాయాసంగా తేలికగా తీసి దేవుడు పక్కనే వేస్తాడు. ఆమేన్. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన కాడి ఎత్తుకోవాలి. హల్లెలూయా. ఆయన కాడి ఎత్తుకోవటం అంటే ఆయన మాట ప్రకారమే చేస్తా, ఆయనకి ఇష్టం లేనిది చేయకుండా ఆయన పక్కనే ఉండేటట్టు చూసుకోవటమే. హల్లెలూయా. కాబట్టి నా మాట విని నా ఆజ్ఞలన్నీ పాటించి దాని ప్రకారం నడుచుకొను ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు. అంటే యేసయ్య చెప్పాడు, ఇది వద్దు, ఇది నీకు తగదు, ఈ పని చేయగాకని. సరే ప్రభా, అర్థమైంది, ఇంకా చెయ్యను. ఆ శ్రమ నాకు వచ్చిందంటే నేను ఆ తప్పు చేయబట్టేగా ఇంకా చేయను, క్షమించేసయ్యా. ఏడ్చి తప్పు అర్థం చేసుకుని ఇంకా ఆ తప్పుని ఒప్పుకున్నావు, ఇంకా చేయటలా మానేసావు. హల్లెలూయా. అంటే నువ్వేం చేస్తున్నట్టు? బండ మీద నీ ఇల్లుని కట్టుకుంటున్నావు. హల్లెలూయా. బుద్ధిమంతుల్లాగా ప్రవర్తిస్తున్నావు. వానలు రాని, వరదలు రాని, గాలి వానలు ఇసురుని పడిపోద్దా నీ ఇల్లు? పడదు. అది దాని పునాది బండ మీద కట్టుకుంది. ఆమేన్. పునాది గట్టిగా ఉంటే పైన ఎన్ని అంతస్తులు కట్టినా గట్టిగానే ఉంటుంది, పడదు. పునాది సరిలేదనుకో, హల్లెలూయా, పునాది గట్టిగా వేసుకోలేదనుకో, ఒక చిన్న మాట అంటే నన్ను ఎందుకు అనాలి అసలు, నేనేం తప్పు చేశానని అన్నారు.
చిన్నదానికి పెద్దదానికి కదిలిపోయి ఊగిపోయి డామని పడిపోతుంది. భక్తి జీవితం పడిపోతుంది. అందుకని పునాది వాక్యాన్ని విని దాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారం నడిచే వ్యక్తిగా ఉంటే బండ మీద నీ పునాదిని కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటావు. హల్లెలూయా. పక్క వాళ్ళతో చెప్పండి, విన్నదే విన్నట్టు ఆచరించి పాటిస్తున్నావా?